ఓం శ్రీ సాయిరామ్. నా పేరు గన్నవరపు శాంతకుమారి. మా శ్రీవారి పేరు గన్నవరపు ఆదినారాయణ. నా అత్తగారి పేరు, మా మామగారి పేరు గన్నవరపు సుబ్బయ్య గారు. మా అత్తగారి పేరు గన్నవరపు జయలక్ష్మి. మా నాన్నగారు భూమా దామోదరరావు గారు, అమ్మ భూమా విజయలక్ష్మి. మేము నలుగురు సంతానం. ఫస్ట్ అన్నయ్య, చెల్లి, తమ్ముడు, చెల్లి, నలుగురు. నేను స్వామిపూడిలో చాలా చిన్నతనంలో, అంటే మా నాన్నగారు స్వామి డివోటీస్. నియర్లీ నేను 1975 నుంచి కూడా మా నాన్నగారు వాళ్ళు స్వామి డివోషన్లో ఉన్నారు. నేను ఒక బాలిక స్టూడెంట్ని. స్వామి స్టోరీ మన అంతా కూడా బుర్రకథలాగా తయారు చేసేసి మా గురువులు శేషరావు గారు, లక్ష్మీ తులసి గారు, మా బాల వికాస్ గురువులు వాళ్ళు నాతోటి బాల వికాస్, మేము అందులో బాల వికాస్ స్టూడెంట్గా ఉన్నాము. స్వామి బుర్రకథ మొత్తము నేను ఒక స్టేజ్ మీద వాటి మీద కూర్చొని, నా మ్యారేజ్ ఎంగేజ్మెంట్ రోజు కూడా నాతోటి బుర్రకథ ఒక స్టేజ్ మీద ప్రాక్టీస్ చేయించి శేషరావు గారు వేయించారు. శేషరావు గారు గురించి చెప్పాలి, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన నాన్నగారు శేషరావు గారు చాలా చిన్నప్పటి నుంచి కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉండేవాడు. ఆయన మాతో ఆ బుర్రకథ ప్రాక్టీస్ చేయించి నా ఎంగేజ్మెంట్ రోజు కూడా నేను అట్లా 4-5 స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇచ్చాను. నేను చిన్నప్పటి నుంచి కూడా బాలిక స్టూడెంట్స్ని. అట్లా ఫస్ట్ మా సారు స్వామి డివోషన్లో లేరు, చాలా యాంటీ. మా నాన్నగారితో మాది మేనరికం, మా నాన్నగారి చెల్లెల కొడుకు ఆయన. మా నాన్నగారితో రోజు డిస్కషన్ చేసేవాడు. ఏమో పాజిటివ్ చెప్పేది మా నాన్నగారు, మా శ్రీవారు యాంటీ అని చెప్పేది. లాస్ట్కి మరి స్వామి ఎలా మార్చారో ఆయనకి అనంతపూర్ యూనివర్సిటీలో సీట్ ఇప్పించి దగ్గర దగ్గర ఆయన 3 years MA చేశారు. అక్కడ ఎంకామ్ చేశారు. ఆ ఎంకామ్ 2 yearsలో దగ్గర దగ్గర 100 times పుట్టపర్తిని రప్పించుకొని పూర్తిగా మార్చేశారు ఆయన. ఎంకామ్ చదువుతుంటేనే మాకు మ్యారేజ్ అయిపోయింది. తర్వాత మాకు ఇద్దరు పిల్లలు. ఫస్ట్ పాప సాయి తేజస్వి, బాబు సాయి కుమార్. పాప స్వామి స్టూడెంట్, డిగ్రీ అనంతపూర్. బాబు బీటెక్ అయిపోయింది. తర్వాత ఇద్దరు ఎంఎస్ అమెరికా వెళ్ళారు. పాప ఎంఎస్ చేసింది, బాబు ఎంఎస్ చేశాడు. స్వామి కుదిరించినట్టుగానే వాళ్ళ నిజంగా సెలక్షన్స్ కూడా మా అల్లుడు గారు కానీ మా కోడలు కానీ ఎంత మంచివాళ్ళు అంటే అసలు ఇంకా ఎన్నో పుస్తకాలలో మనం మెడికల్స్ చదివాం. మనం అనిల్ కుమార్ గారు వాళ్ళ పిల్లలు స్వామి జయించారు పెళ్ళిళ్ళు అని అంటే, మా పాప అక్కడ స్వామి స్టూడెంట్, ఆమె ఎన్నోసార్లు చెప్పి, డాడీ నువ్వు బాధపడకు, మమ్మీ నువ్వు బాధపడకు, స్వామి మాకు ఎన్నోసార్లు చెప్పారు, స్వామి స్టూడెంట్ అంటే మొత్తం బాధ్యత స్వామి తీసుకుంటారని చెప్పారు. ఆ విధంగానే మనం ఎన్నో బుక్స్లో మనం ఎన్నో మెడికల్స్ చదివాము. రియల్గా మన లైఫ్లో కూడా సేమ్ అదే జరిగింది. మేము ఎక్కడ ఎప్పుడు వాళ్ళ గురించి వెతుకులాడిన అల్లుడు గారి గురించి కానీ వాళ్ళు వచ్చి చేసుకొని పిల్లలు నచ్చి, పిల్లల బిహేవియర్ నచ్చి వాళ్ళు వచ్చి చేసుకున్నారు. అట్లనే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అమెరికాలో ఉండి కూడా వాళ్ళు మొన్న కూడా స్వామి ఆరాధనోత్సవాన్ని పెద్ద గ్రాండ్గా సెలబ్రేషన్ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని గ్రాండ్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. పాప కానీ బాబు కూడా అదే ఫోల్డ్లో ఉన్నారు. ఈ రోజులు అమెరికాలో ఉన్న పిల్లలు బయట బిహేవియర్ ఎట్లా ఉంటుందంటే, అయ్యో వీళ్ళు ఏంది అమెరికా పోయారులే, వాళ్ళు పట్టించుకోలే, స్వామి డివోషన్లో ఉండాలి అనుకుంటారు. కానీ ఇద్దరు పిల్లలు కూడా స్వామి డివోషన్లోనే ఉండి స్వామి చెప్పిన అంటే వాళ్ళు కూడా బాలిక స్టూడెంట్స్. నేను బాలిక స్టూడెంట్ అయినందుకు నా పిల్లలు కూడా బాలిక స్టూడెంట్స్ కావాలని ఎన్నో ప్రోగ్రామ్స్లో కానీ వాటిలలో కానీ పిల్లలు ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. ఆ విధంగానే వాళ్ళు బాలిక స్టూడెంట్స్ అయినందుకు ఈ రోజు కూడా అదే ఆలోచన, స్వామి చెప్పిన నీతులు స్వామి చెప్పిన సూక్తులు పాటిస్తూ ఈ రోజుల్లో కూడా పూజలు చేసుకోవడం కానీ చేయటం కానీ ఒకరు హెల్ప్ చేయటం కానీ. ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే మా అల్లుడు గారిని మేము నచ్చడానికి కారణం ఆయన హెల్పింగ్ నేచర్. ఆయన పెళ్ళయ్య కాకముందు నుంచి కూడా ఒక స్టూడెంట్స్ అమెరికాలో పోతే అక్కడ వాళ్ళకి ఖర్చు చాలా హెవీగా ఉంటుంది. ఎంత పేరెంట్స్ పంపించినా కానీ కొన్ని కొన్ని ఖర్చులు చెప్పుకోలేరు ఇంట్లో తల్లిదండ్రులకి. వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకొని వాళ్ళ ఫోన్ బిల్లులు కానీ వాళ్ళ ఎవరు కానీ అన్నీ కూడా ఆయన కట్టేది. ఫస్ట్ మాకు అది చెప్పాడు ఆయన. ఆ హెల్పింగ్ నేచర్ నచ్చి మేము ఆ సంబంధం చేసుకోవడం అయింది. ఈ రోజుకు కూడా వాళ్ళ పెళ్ళై 10 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఎప్పుడు ఎవరో ఒక పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉంటూనే ఉంటారు. ఆ హెల్పింగ్ నేచర్ మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ మా బాబు కూడా, మా కోడలు కూడా అంతే, ఆమె కూడా భక్తి పూజలు అవి మనకి కావాల్సింది. ఈ వయసులో మన ఇంటికి వచ్చిన పిల్లలు మనతో కలిసిపోతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ముఖ్యంగా స్వామి చేసిన మెడికల్స్ మా జీవితంలో చాలా వెలకట్టలేని, అవి ఎంత చేసినా కానీ స్వామి రుణం మేము తీర్చుకోలేము. బాబుకి ఒకసారి హెల్త్ ఇష్యూ వచ్చింది, అది అపెండిసైటిస్ అన్నమాట. అసలు ఎవరైనా కానీ అపెండిసైటిస్ బతకరు. అలాంటి స్థితిలో మరి ఎట్లా కాపాడారో స్వామి. ఎన్నోసార్లు అక్కడ ఆయన ఆపరేషన్ జరిగితే దగ్గర దగ్గర మన స్వామి డివోషన్ ఆ రోజుల్లో అది కూడా చెప్పకూడదు కానీ 80s 90sలో మొత్తం ఉన్న ఫ్యామిలీస్ అంతా ఒక కుటుంబంలాగా ఉండేవాళ్ళు. ఎవరికి చిన్న ఇంత బాధ వచ్చినా కానీ అందరు ఫ్యామిలీస్ రావడం, వాళ్ళకి హెల్ప్ చేయడం, ఏమిటి మేమున్నాం మీరు బాధపడకనని. ఆ రోజుల్లో మన సమితిలో డాక్టర్ ముగ్గురు నలుగురు డాక్టర్స్, విశ్వనాథం గారు, రంగయ్య గారు, అట్లా నలుగురు ఐదు డాక్టర్స్ ఉన్నారు. నీకెందుకు బాధ, నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటానని ఆపరేషన్ థియేటర్లోకి వాళ్ళు వెళ్ళి ఆపరేషన్ చేసి బయటకు వచ్చి చూస్తే దగ్గర దగ్గర 100 మంది ఉన్నారు. ఏంటి ఎవరికి ఎమ్మెల్యేకా ఎంపీఏకా ఏంటి ఎవరికి జరుగుతుంది ఆపరేషన్, ఇంతమంది జనం ఉన్నారని బయట వాళ్ళు వచ్చి ఆశ్చర్యపోయారు. ఒక చిన్న పిల్లాడు వాడు 7th class చదువుతున్నాడు, ఆ బాబుకి ఆపరేషన్ చేశారు అని అంటే బయట వచ్చిన డాక్టర్సే వండర్ అయ్యారు అనమాట. అంటే మన ఆ రోజులో ఆ సమితి సభ్యులు కూడా అట్లా కలిసిపోయి ఉన్నారు ఫ్యామిలీస్ లాగా. ఈ నిజంగా ఒక్కోసారి అది అట్లా అనుభవం జరిగింది. మా పాప మ్యారేజ్ అంటే మనం తెచ్చుకోకుండానే స్వామి ఒక్కటి ఇచ్చారు, ఒకటి ఇవ్వలేదు. పాప బాబు వాళ్ళ పిల్లలు మంచిగా ఆనందించేలాగా ఉన్నారు. మాకు ఒక మనవరాలు, పాపకు ఒక పాప. అమ్మ కూడా ఈ రోజు ఆమె ఇప్పుడు 4 ఏళ్ళు లేవు, ఇప్పటికి కూడా అన్ని స్వామి శ్లోకాలు చెప్పటం చేయటం స్వామి డివోషన్లో ఉన్నది. ఎంతో ఆనందమైన జీవితాన్ని ఇచ్చారు. ఈ ఆనందమైన జీవితం స్వామి నేను జీవితాంతం స్వామి సేవలో ఉండి స్వామితో గడుపుతూ పోవాలని నా కోరిక. సాయిరాం.